ఇప్పటి వరకు గాంధీవాదంలో మనం కొనసాగుతున్నామని, పాకిస్తాన్ విషయంలో ఇక కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుందని రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు విక్రమసింహపురి యూనివర్సిటీలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీవాదాన్ని ఇక విడనాడాల్సిన అవసరం ఉందని, శాంతియుతంగా పోరాటం చేస్తే రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.
మనందరికీ తెలుసు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత పదహైదు సంవత్సరాలుగా ఎంతో ఓర్పుతో భారతదేశం అభివృద్ధి చెందాలా, యావత్ ప్రపంచంలోనే ఇప్పుడు అగ్రగామిగా ఎదుగుతున్న తరుణంలో పాకిస్తాన్ వాళ్ళ దుశ్చర్యలను, ఆగడాలను ఎండగడుతూ యావత్ భారతావని ఏకతాటిపై వస్తూ ఉన్నారు. పాకిస్తాన్ యొక్క ఆగడాలకు ప్రపంచమంతా చూస్తూ ఉంది. ఈరోజు అమెరికా అయితేనేమి, రష్యా వంటి దేశాలు కూడా పాకిస్తాన్ చేసింది తప్పు అనడం. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, రాజకీయ పార్టీలకు అతీతంగా భారత దేశం గడ్డపై పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు కోరుకునేది ఒకటే, భారతదేశం కేవలం సాఫ్ట్వేర్ రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో ముందుండాల. దానిలో భాగంగానే మన గాంధీ గారు చెప్పినట్టు శాంతియుత మార్గంలోనే ఇన్ని రోజులు పయనించాం. రేపు రాబోయే కాలంలో కూడా ప్రపంచానికి దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే తప్పకుండా గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా పాకిస్తాన్కి అయితే వచ్చే కాలంలో మంచి గుణపాఠం నేర్పుతారని తెలియజేసుకుంటున్నాం.